Hi hello, welcome to my channel Sindhu S B. Sindhu S B ఛానల్లో మళ్ళీ మంచి రా మెటీరియల్ కలెక్షన్స్ మీ ముందుకు వచ్చానమాట. కొన్ని beads collections, lockets, ear rings ఉన్నాయండి, చూపిస్తాను. నా ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలి అనేది ముందుగా చెప్పేసానండి. నా WhatsApp group link అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, నా వాట్సాప్ నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, జాయిన్ అయిపోండి. అలాగే మినిమం వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బిల్ చేయాలండి. మినిమం ఫైవ్ హండ్రెడ్ బిల్ చేస్తేనే కొరియర్ చేయడం అయితే జరుగుతుంది. షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. హైదరాబాద్ వచ్చేసి ఫార్టీ రూపీస్, అదర్ స్టేట్ వచ్చేసి ఎయిటీ రూపీస్ అండి షిప్పింగ్ ఛార్జెస్. మినిమం అయితే five hundred ship five hundred bill చేస్తేనే కొరియర్ చేయడం అయితే జరుగుతుందండి. అందరూ కూడా అన్బాక్సింగ్ వీడియో తీసుకోండి. ఏదన్నా ఐటమ్ మిస్ అయితే మాత్రం మీరు అన్బాక్సింగ్ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు అన్బాక్సింగ్ వీడియో ఉంటేనే ఐటమ్ మిస్ అయినా మేము ఇవ్వగలుగుతాము. ఓకేనా అండి? ఇప్పుడు ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవి మంచి హైడ్రో బీడ్స్ అండి. హైడ్రో బీడ్స్ క్రిస్టల్స్ అంటారు కదా, అవన్నమాట. ఇవి వన్ ఎంఎం సైజ్ అండి, చిన్న సైజు చూడండి, స్టార్టింగ్ సైజ్ అండి. ఇవి మంచి పింక్ కలర్, పింక్ కలర్ అండి. ఇవి వచ్చేసి పింక్ కలర్. ఇవి లెంత్ వచ్చేసి థర్టీన్ ఇంచెస్ ఉంటుందండి లెంత్. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. దీంట్లో ఈ ఇదొక కలర్ ఉంటుంది, ఇంకొకటి రామా గ్రీన్ ఏదో కలర్ ఉందండి. ఫోర్ లైన్స్ మాత్రమే ఉన్నాయి అందులో అవైలబిలిటీ అయితే. ఇది లెంత్ అయితే థర్టీన్ ఇంచెస్ ఉంటుందండి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. మినిమం వచ్చేసి టూ టూ లైన్స్ అయితే తీసుకోవాలండి. పింక్ కలర్ కాస్ట్ ఎక్కువ అండి, థర్టీ రూపీస్ లైన్ అండి. ఎవరికైనా కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి. ఓకేనా? ఎవరికి ఎన్ని లైన్ కావాలి అనేది కూడా మెన్షన్ చేయండి. ఇందులో క్వాంటిటీ అయితే తక్కువ ఉందండి. ఓకేనా? ఇంతే క్వాంటిటీ ఉంది. మీరు ఎవరైనా ఆర్డర్ చేస్తే మాత్రం ఇంకా క్వాంటిటీ అయితే టెన్ డేస్లలో వస్తుందన్నమాట. ఉన్న స్టాక్ అయితే తీసేయడం జరుగుతుందన్నమాట. ఎవరికైనా నచ్చితే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్లో మెన్షన్ చేయండి ఎన్ని లైన్స్ కావాలనేది. ఓకేనా? ఇందులో బ్లాక్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. చూస్తాము, ఎక్కడుందో తెలీదు, చూసి చెప్తాము. ఓకే, ఇది మంచి పెండెంట్ అండి, చిన్న సైజ్ పెండెంట్. మీరు దేనికైనా సరే ఇలా మేక్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. ఇలా మేక్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. వెనకాల వచ్చేసి మీకు హుక్ అనేది రాలేదండి, మ్యాట్ పాలిషింగ్ నక్షి పాలిషింగ్తో వచ్చిందనమాట. చిన్న పెండెంట్ అండి, చాలా బాగుంటుంది. చిన్న సైజ్ పెండెంట్ అండి. బ్లాక్ బీడ్స్ కూడా యూస్ చేసుకోవచ్చు, దీనికైనా సరే యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. చిన్న సైజ్ పెండెంట్, అటు ఇటు టూ హోల్స్ వచ్చాయండి. మంచి క్వాలిటీ, కలర్ అనేది పోదండి. మీకు దీని కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకొని త్వరగా అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. సారీ అండి.
వన్ ట్వంటీ నైన్ రూపీస్ అండి. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి, ఓకేనా? దీంట్లో స్టాక్ అయితే అవైలబిలిటీ ఉందండి. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఫ్రీ షిప్పింగ్ అయితే లేదండి. షిప్పింగ్ ఛార్జెస్, కొరియర్ ఛార్జెస్ అయితే ఉంటాయి. నో ఫ్రీ షిప్పింగ్ అయితే లేదు. ఎవరికైనా ఈ ఐటమ్ నచ్చితే మాత్రం త్వరగా అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. మంచి మ్యాట్ ఫినిషింగ్లో ఉన్న లక్ష్మీదేవి పెండెంట్, చిన్న సైజ్ పెండెంట్, బ్లాక్ బీడ్స్కైనా సరే దేనికైనా సరే మేక్ చేయించుకుంటే చాలా బాగుంటుంది, ఓకేనా? ఇవి మొనాలిసా బీడ్స్ అండి. మొనాలిసా బీడ్స్లో యాష్ కలర్ అండి. ఈ యాష్ కలర్ ఫోర్ లైన్సే ఉన్నాయండి. ఇవి ఇవి ఫోర్ లైన్సే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. వీటి లెంత్ వచ్చేసి థర్టీన్ ఇంచెస్ ఉంటుందండి. ఫోర్ లైన్సే ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే మాత్రం ఆర్డర్ అనేది త్వరగా ప్లేస్ చేసుకోండి. సెవెంటీ నైన్ రూపీస్ అండి మొనాలిసా బీడ్స్. చిన్న సైజ్ అండి ఇవి, చిన్న సైజు మొనాలిసా బీడ్స్ అండి. చిన్న సైజ్ చూడండి, చిన్న సైజు మొనాలిసా బీడ్స్. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. వన్ లైన్ వచ్చేసి మీకు సెవెంటీ నైన్ రూపీస్ పడుతుందండి. దేనికైనా సరే మేకింగ్ చేయించుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఇంత తక్కువ ప్రైస్లో ఇవి అయితే ఇవ్వడం జరుగుతుందండి. నెక్స్ట్ టైం అయితే క్వాలిటీ క్వాంటిటీ ఎలా వస్తుంది అనేది మేము కూడా చెప్పలేము. అందుకని వీడియో చూస్తే మాత్రం త్వరగా అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇవైతే ఫోర్ లైన్స్ ఉన్నాయండి. ఫోర్ లైన్స్ కావాలనుకున్న వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు. ఈ కలర్ అండి చాలా బాగుంటుంది. ఇందులో పింక్ కలర్ కూడా స్టాక్ అయితే ఉందండి. పింక్ కలర్ స్టాక్ ఉందండి. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. వన్ లైన్ వచ్చేసి సెవెంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఎవరికి ఎన్ని లైన్ కావాలి అనేది స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి, ఓకేనా? ఇందులో అయితే క్వాలి క్వాంటిటీ ఉందండి. ఇందులోనే ఈ కలర్ అండి, green colour, Rama green colour అనమాట. చూడండి ఈ గ్రీన్ కలర్ అండి. ఇప్పుడు మీకు కెమెరా లైట్ ఆఫ్ చేసి ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే గ్రీన్ కలర్ ఉంటుందండి. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి. ఎన్ని లైన్స్ కావాలి అనేది కూడా మెన్షన్ చేయండి, ఓకేనా? త్వరగా అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మొనాలిసా బీడ్స్లో, డ్రమ్ షేప్ బీడ్స్లో స్టాక్ అయితే వచ్చేసింది. ఇంత తక్కువలో వచ్చేసాయి అన్నమాట. ఎవరికైనా నచ్చితే మాత్రం త్వరగా ఆర్డర్ బుక్ చేసుకోండి.
హైడ్రో బీడ్స్ అడిగారండి. హైడ్రో బీడ్స్లో కూడా స్టాక్ అయితే వచ్చేసింది మీకు. హైడ్రో బీడ్స్ ఇది వచ్చేసి ఈచ్ వన్ లైన్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. మినిమం అయితే టూ లైన్స్ అయితే తీసుకోవాలండి. వన్ లైన్ మాత్రం ఇవ్వడం జరగదు. ఇది క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ అండి. సేమ్ ఇందులోనే సేమ్ సైజ్ అండి. చూడండి, ఇదే సైజు, సేమ్ సైజు. ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి, ఓకేనా. మంచి హైడ్రో బీడ్స్ అండి. వీటితోని ఎక్కువ లైన్స్ పెట్టి లాకెట్స్ కానీ చౌకర్స్కి కానీ మేకింగ్ చేయించుకుంటున్నారు. చాలా బాగుంటుందండి. ఇవైతే స్టాక్ వచ్చేసాయి. ఎవరికైనా నచ్చితే మాత్రం లేట్ చేయకుండా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇంత తక్కువ బడ్జెట్లో ఇంత తక్కువలో అయితే ఎవరు ఎక్కడ దొరకాయండి. మన ఛానల్లో మాత్రం అవైలబుల్ ఉంది. కావాలనుకున్న వాళ్ళైతే త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ప్లస్ ఇవి కూడా అండి మొనాలిసా బీడ్స్లో స్టోన్ బీడ్స్ అండి, బిగ్ సైజ్ బీడ్స్. ఇవి చూడండి ఇలానే ఉంటాయండి, స్క్వేర్ లాగా ఇలా ఉంటాయి, పలకలాగా. ఇక్కడ సన్నం వస్తుంది, వెడల్పులో ఇలా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. వీటితో మేకింగ్ కూడా చేయించుకుంటున్నారు. ఎవరికైనా కావాలంటే మాత్రం ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. మంచి డార్క్ గ్రీన్ కలర్ అండి, మంచి డార్క్ గ్రీన్. వన్ లైన్ వచ్చేసి మీకు టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. ఇందులో క్వాలిటీస్ కూడా ఉన్నాయండి, కావాలంటే అవి కూడా తెప్పిస్తాం మీకు. అందులో ఇందులో ఇవి గ్లాస్ బీడ్స్ అండి. ఇందులో వచ్చేసి మొనాలిసా బీడ్స్లో ప్లాస్టిక్ ఉన్నాయి. వాటి కాస్ట్ అనేది తక్కువ ఉందండి. అవి కావాలంటే అవి కూడా మేము ఆర్డర్ పెడతాము. ఎవరైనా పేమెంట్ చేస్తే ఆ తక్కువ కాస్ట్ కూడా ఆర్డర్ పెడతాము, ఓకేనా. ఇవి మాత్రం మంచి గ్లాస్ బీడ్స్ అండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా. ఇందులో క్వాంటిటీ అయితే టూ లైన్స్ అవైలబుల్ ఉందండి. టూ లైన్స్ అవైలబుల్ ఉంది. కావాలనుకున్న వాళ్ళు త్వరగా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఓకేనా. మన ఛానల్లో వీడియో అనేది చాలా లేట్గా తీస్తున్నాం కదండి. ఇలా వన్ గ్రామ్ గోల్డ్లో బుట్టాలు వచ్చాయండి. మంచి మైక్రో పాలిషింగ్ అండి, మంచి గోల్డ్ పాలిషింగ్. కలర్ అనేది అస్సలు పోదండి. ఎవరికైనా కావాలనుకుంటే త్వరగా అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఓకేనా. హండ్రెడ్ రూపీస్ అండి. చిన్న పిల్లలకైనా సరే పెట్టవచ్చు, పెద్దవాళ్ళకైనా సరే పెట్టవచ్చు. ఇందులో ఉన్నాయండి. మంచి వన్ ఇయర్ వరకు అయితే కలర్ అస్సలు పోదండి. మీరు రెగ్యులర్గా యూజ్ చేసినా కూడా కలర్ అనేది పోదనమాట. ఎవరికైనా నచ్చితే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా. కింద ఇలా చిన్న డ్రాప్ లాగా ఇచ్చారు, ఇలా బుట్ట ఇచ్చారనమాట. బ్యాక్ సైడ్ మీకు స్క్రూ వస్తుందండి, ఇలా స్క్రూ వస్తుంది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళైతే త్వరగా అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. మీకు ఇంత తక్కువ బడ్జెట్లో అయితే ఇవి రావండి.
చాలా బాగుంటాయి. కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో మెన్షన్ చేయండి, ఓకేనా. ఇంకొకటి ఇలా వైట్ స్టోన్లో వచ్చాయండి. వైట్ స్టోన్లో కూడా ఇవే చాలా బాగుందండి. వైట్ స్టోన్ అయితే చాలా బాగుందండి. మీకు ఇవి బయట చాలా కాస్ట్లో దొరుకుతాయి, మన ఛానల్లో చాలా తక్కువకి ఇస్తున్నాము. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి. సేమ్ గోల్డ్ లానే ఉంటాయండి, గోల్డే అనుకోండి. ఎవరైనా చూసినా కూడా ఇవి గోల్డే అంటారు, కానీ అసలు ఇవి కొన్నామని అస్సలు అనరు. ఇవి కలర్ అయితే అసలు పోవండి, మీరు యూస్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. సిక్స్ మంత్స్ వరకు అయితే కలర్ అయితే అస్సలు పోవండి. సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ వరకు కూడా కలర్ అనేది పోదండి. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం త్వరగా అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ అండి, వన్ టెన్ రూపీస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మంచి మంచి గ్యారంటీ కమ్మలండి. సిక్స్ మంత్స్ వన్ ఇయర్ వరకు అయితే మీకు కలర్ అనేది పోదు, ఇలానే ఉంటుందండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా. ఇలా ఉంటుందండి స్టోన్. పెద్దవాళ్ళైనా సరే పెట్టుకోవచ్చు అండి. ఇలా సింగిల్గా పెట్టుకొని మీరు ఏమైనా డ్రాప్స్ లాగా వేసుకున్నా చాలా బాగుంటుంది. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇంకా వచ్చేసి ఇలా బ్లూ కలర్ అండి, డార్క్ బ్లూ కలర్. ఈ బ్లూ కలర్ కనిపిస్తుంది కదా, ఇదే పర్పుల్ కలర్ అండి. చాలా బాగుంది. ఇలా స్టోన్ వచ్చిందండి. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. సేమ్ అండి, ఇలా బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది, స్క్రూ వస్తుంది అనమాట. చాలా బాగుందండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి, ఓకేనా. ఇవి అయితే మంచి కమ్మలండి. వన్ ఇయర్ వరకు అయితే అసలు కలర్ అనేది షేడ్ అవ్వదు, ఇలానే ఉంటాయండి, ఓకేనా. చాలా బాగుంటుందండి, మేము యూస్ చేస్తున్నాం కదా, చాలా బాగుంది ఇవైతే. ఎవరికైనా కావాలంటే మాత్రం త్వరగా అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. స్టాక్ అయితే మన ఛానల్లో అవైలబిలిటీ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అనేది త్వరగా ప్లేస్ చేసుకోండి. మన ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా మీకు తెలుసు కదా. కింద డిస్క్రిప్షన్లో నా WhatsApp group link, WhatsApp number ఇచ్చేస్తాను, జాయిన్ అయిపోండి. అలాగే ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా నా వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. మన దగ్గర పర్చేస్ చేసే వాళ్ళకి నెక్స్ట్ వీడియోలో ఫ్రీ ఐటమ్స్ అయితే ఉంటాయన్నమాట. అవి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో వీలైతే పెడతామండి, లేదనుకోండి అవి స్టాక్ వచ్చేది ఉందన్నమాట. ఒకవేళ వస్తే మాత్రం వీడియోలో పోస్ట్ చేస్తాము, లేదనుకోండి ఏం పోస్ట్ చేయము. ఓకేనా? ఇందులో అయితే ఈ ఐటమ్ ఏమైనా నచ్చితే మాత్రం త్వరగా అయితే ఆర్డర్ బుక్ చేసుకోండి. చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే షైనీ లుక్ ఉంది. చూడండి, షైనీ లుక్ ఉందండి. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా నా వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని అలానే క్లిక్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి రా మెటీరియల్స్ ఇంకా రెడీమేడ్ ఐటమ్స్ కూడా త్వరలోనే తెప్పించడం అయితే జరుగుతుంది. కావాలనుకున్న వాళ్ళైతే త్వరగా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకేనా? Thank you అండి. వీడియో అయితే ఇంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ అయితే కలుస్తానండి. వీడియోస్ చేయడానికి కొంచెం టైం పడుతుందండి, ఎందుకంటే ఆర్డర్స్ అవి తీసుకోవడము, ప్యాకింగ్ చేయడం అవన్నీ కొంచెం లేట్ అవుతాయి అన్నమాట. అందుకనేసి వీడియోస్ పోస్ట్ చేయడానికి వీలవ్వటం లేదు. ఓకేనా అండి? మీకు ఎవరికైనా ఐటమ్ నచ్చితే మాత్రం త్వరగా అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇందులో బ్లాక్ కలర్ కూడా ఉందండి, బ్లాక్ కలర్ కూడా ఉంది, చూసి చెప్తాను. మల్టీ కలర్ కూడా ఉందండి, మల్టీ కలర్ కూడా ఉంది ఇందులో. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేయండి. వాట్సాప్లో ఒకసారి అయితే అడగండి మల్టీ ఉన్నదా అని, చూసి అయితే పెడతామండి. ఉంది మల్టీ కలర్స్. ఓకేనా అండి? Thank you అండి. తప్పకుండా వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ వీడియో చూసి వెళ్ళిపోకుండా వీడియోకి ఒక చిన్న లైక్, కామెంట్ పెట్టేసేయండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో స్కిప్ చేసుకుంటూ చూస్తే మీకు ఇవి ఏం బీడ్స్ అనేవి తెలియదు. మళ్ళీ మేము కొరియర్ చేసిన తర్వాత ఇలా ఉన్నాయి అని అంటారండి. చూడండి, అందుకని చెప్తున్నాను. ఇవి సిక్స్ ఎంఎం సైజ్ ఉన్నాయండి. పొడవు అయితే సిక్స్ ఎంఎం సైజ్ ఉంటాయి. మంచి మోనాలిసా బీడ్స్ అండి. మీకు ఇంత తక్కువ బడ్జెట్లో మోనాలిసా బీడ్స్ కూడా వస్తున్నాయి. ఇంత తక్కువ బడ్జెట్లో డ్రమ్ షేప్ బీడ్స్ కాస్ట్లో కాకుండా కూడా తక్కువ బడ్జెట్లో కూడా వస్తున్నాయి. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. చాలా బాగున్నాయండి. ఏదైనా లాకెట్ తీసుకొని త్రీ లైన్స్ అలా తీసుకొని మేకింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. లేదు టూ లైన్స్ తీసుకొని మీరు లాంగ్ హుక్ వేసుకున్నా కూడా సరిపోతుంది. లేదా మధ్యలో.